పహల్గామ్లో జరిగిన ఈ టెర్రరిస్ట్ అటాక్కి వ్యతిరేకంగా ప్రతి భారతీయుడు ప్రతీకారాన్ని కోరుకుంటున్న టైంలో మన భారతదేశ ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో 9 టెర్రరిస్ట్ స్థావరాలపై దాడి చేసి, పాయింట్ బి నోటెడ్, టెర్రరిస్ట్ స్థావరాలపై దాడి చేసి ఇండియన్ గవర్నమెంట్, ఇండియా, ప్రతి ఇండియన్ భారతీయుడు తల ఎత్తుకునేలా టెర్రరిజంపై ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కట్టుబడి ఉన్నాడు. ఈ దేశ ప్రభుత్వం, ఈ దేశ విధానాలు కట్టుబడి ఉన్నాయని చూపించడానికి పాకిస్తాన్ లోపలికి చొచ్చుకొని పోయి పహాల్గామ్ దాడికి వ్యతిరేకంగా 9 స్థావరాలపై ఉగ్రవాదులపై దాడి చేసి ఉగ్రవాదులలో ముఖ్యమైన వ్యక్తులను నాశనం చేయటంలో మన దేశం సక్సెస్ అయింది. ముందుగా మన దేశ ప్రభుత్వానికి, మన దేశ సైన్యానికి, army, navy and air force వాళ్లకు ఈ దేశ ప్రజల తరఫున, మన కోసం ఛానల్ తరఫున, దో మనం చాలా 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 చిన్న వ్యవస్థ అయినప్పటికీ మనం కూడా ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ రక్షణకు, ఈ దేశ సౌభ్రాతృత్వానికి కట్టుబడి ఉన్నాం. కాబట్టి we are thanking the army forces and Indian government for carrying out this Operation Sindoor. ఈ దేశ సమగ్రత, ఈ దేశం ముక్కలు కాకుండా, ఈ దేశం విడిపోయి ఈ దేశం రగిలిపోకుండా ఎప్పటికప్పుడు కాపాడుతున్న ఆర్మీ, పాకిస్తాన్లో లాగా దేశ లీడర్షిప్ను టాపుల్ చేయకుండా ఈ దేశంలో ప్రజల సమగ్రతను కాపాడటానికి మాత్రమే పోరాడుతున్న ఆర్మీ, తన ఉనికిని, స్థిరత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్న భారతదేశ ఆర్మీకి మన సెల్యూట్. సో ఈరోజు మన దేశంలో ఇంత గొప్ప ఆర్మీ ఆపరేషన్ ఎప్పటికప్పుడు మన ప్రధాని మోడీ గారి నేతృత్వంలో జరగటం ఫస్ట్ ఒక సక్సెస్. అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో విపరీతంగా ఉగ్రవాద దాడులు మన దేశంపై జరుగుతున్నప్పటికీ గాంధీ ఎప్పుడో చూపించిన మార్గాన్ని శాంతి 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 అని దాన్ని పట్టుకొని వేలబడిన కాంగ్రెస్కి ప్రతిసారి శాంతి మాత్రమే కాదు, కొన్ని కొన్నిసార్లు తిరగబడి మాట్లాడగలగాలి అని చూపించడం మొదలుపెట్టిన మోడీ గారికి చాలా తేడా ఉంది. చూసి కొన్ని కొన్నిసార్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సెంటిమెంట్ని రగిల్చడానికి ఉగ్రవాద దాడుల్ని వాడుకుంటున్నారు అన్న నిందల నుంచి తేరుకొని ఈ దేశం తిరిగి ప్రతిఘటించగలదు, సక్సెస్ఫుల్గా ఎలాగైనా సరే దాడికి ప్రతిదాడి చేసి చూపించగలదు, ప్రపంచ ప్లాట్ఫామ్లో భారతదేశం సత్తా ఏంటో చూపించగలదు అని ఎప్పటికప్పుడు తెలియజేస్తున్న ప్రభుత్వం ఇది. ఈ దేశ పౌరులు అన్నీ తెలుసుకొని అన్నిటికీ కట్టుబడి అన్నిటినీ ఎదుర్కోవడానికి స్థిరంగా రెడీగా ఉన్న వ్యక్తులు ఈ దేశ పౌరులు. ఇటువంటి మా దేశ పౌరులను, ఇటువంటి మా ఆంధ్రప్రదేశ్ పౌరులను ఎప్పటికప్పుడు మీడియా ముఖంగా వచ్చి రెచ్చగొట్టడానికి ఒక పొలిటీషియను హిందుత్వ ముసుగును వాడటం అవసరమా? ఈ దేశ సమగ్రత అంతా ఒక మతంలో నిర్మించబడి ఉందా?
ఒక టెర్రరిస్ట్ అనేవాడు ఈ దేశ సమగ్రతను డిస్టర్బ్ చేయడానికి ఒక వ్యక్తిని వెతికి హిందువా కాదా అని కనుక్కొని తుపాకీ ఎక్కుపెట్టి కాల్చి చంపి దమ్ముంటే పోయి మోడీకి చెప్పుకోపో అని చెప్పిన ఒక టెర్రరిస్ట్కి హిందువులను మాత్రమే కాలుస్తారా, మా హిందువుల పవర్ ఏంటో చూపిస్తాము అని చెప్పే మూర్ఖులైన పొలిటీషియన్స్ ఈ దేశంలో ఉన్న పొలిటీషియన్స్కి ఏంటి తేడా? ఒకప్పుడు నార్త్ ఇండియాలో, ఒకప్పుడు ఏంటి ఇప్పుడు కూడా నార్త్ ఇండియాలో కొంతమంది బీజేపీకి చెందిన ఎంపీలు కానీ, హిందుత్వాన్ని నెత్తి తలకంతా ఎక్కించుకున్న ఎంపీలు కానీ, ఈ దేశంలో ముస్లిమ్స్ ఉండకూడదు, వెళ్ళిపోవాలి, పాకిస్తాన్ నచ్చితే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని మాట్లాడి స్టేట్మెంట్ ఇచ్చిన కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు మసలుతున్న ఇటువంటి దేశంలో ఈ దేశ సమగ్రతను కాపాడటానికి ముస్లిమ్స్కి ఒక రక్షణ కల్పిస్తాము, ముస్లిమ్స్ కూడా ఈ దేశవాసులే, ఈ దేశంలో పుట్టిన ముస్లిము ఈ దేశానికి కట్టుబడి ఉంటాడు అని చెప్పటానికి ధైర్యంగా ఒక వ్యవస్థను కల్పించాల్సిన రాజకీయ నాయకులు టోపీ పెట్టుకున్నవాడు టెర్రరిజాన్ని స్ఫూర్తింపజేస్తున్నాడు, ఇస్లాం అనే ఒక వ్యవస్థను టెర్రరిజానికి లింక్ చేసి ఇస్లాం ఈ దేశంలో ఉన్న ఇస్లామిస్టులను ఒక రకమైన భయాందోళనకు గురి చేసి అనవసరమైన విషయాల మీద ఫోకస్ చేస్తున్న పొలిటీషియన్స్ని ఏమనాలి? స్ట్రైట్ అవే చెప్తున్నాను, టెర్రరిజంపై మనం చేస్తున్న, భారత ప్రభుత్వం చేస్తున్న ఈ దాడి, ఈ ఆర్మీ చేస్తున్న దాడి, ప్రభుత్వం చేస్తున్న దాడి, మీలో నాలో ప్రతి పౌరుడు చేస్తున్న దాడికి ఈ దేశంలోని ప్రతి పౌరుడు సహకరించాలి. ఈ దేశంలో సెక్యులర్ స్పిరిట్ విరాజిల్లితేనే ప్రపంచానికి ఆ వెలుగులో టెర్రరిజం అనే ఒక నీచమైన ఆ సంస్కృతి మసగబారిపోతుంది. ఎప్పుడైతే మనం ఒక మతానికి అసోసియేట్ అయిపోతామో, ఒక మతం పట్ల మనం పాజిటివిటీ చూపించడం మొదలు పెడతామో, ప్రపంచం కూడా మనల్ని ఒక మతోన్మాదులుగా చూడటం మొదలవుతుంది. ఒక అభద్రతా భావం కొంతమందిలో మొదలవుతుంది. దానివల్ల ఒక యాంటీ సోషల్ వైబ్ మొదలవుతుంది. దాని ద్వారా టెర్రరిస్ట్కి అనవసరమైన ఫీడింగ్, ఫండింగ్ మన దేశం నుంచే స్టార్ట్ అవుతుంది. pawankalyan గారు, మీరు చెప్పారు సోషల్ మీడియాలో మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలని. Same thing applies to you. Social మీడియాలో మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్న కామెంట్లు, హిందూ ధర్మం పట్ల, విధానాల పట్ల, ఈ దేశ సంస్కృతి పట్ల మీరు తెలిసి తెలియక చేస్తున్న కామెంట్లు దేశ సమగ్రతకు చేటు చేస్తున్నాయి. ఇక్కడ దాడి జరుగుతుంది మానవత్వంపై, అంతేగాని హిందూ ధర్మంపై దాడో ఇస్లాం ధర్మంపై దాడి చేయటమో రైట్ కాదు. మీరు హిందూ ధర్మాన్ని కాపాడుతున్నామన్న నెపంతో ముస్లిం టార్గెట్ చేయటం కరెక్ట్ కాదు. ఇస్లాం అనేది ఒక మతం, దాంట్లో టెర్రరిస్ట్ అనేవాడు చీడ పురుగు. ఆ చీడ పురుగును ఏరిపారేయాలి. ఆ మతంలో ఉన్న తప్పులను రెక్టిఫై చేసుకుంటూ ఆ మతం ముందుకు వెళ్ళడానికి దారి ఏమన్నా వీలైతే మనం ఏర్పరచాలే కానీ ముస్లిం మతాన్ని యాజ్ ఏ హోల్ టార్గెట్ చేయటం కరెక్ట్ కాదు. అది ఈ దేశానికి కరెక్ట్ కాదు. ఆ విషయం మన స్వతంత్రం రాకముందు నుంచి బ్రిటిషోడికి తెలుసు, స్వతంత్రం వచ్చిన తర్వాత పొలిటీషియన్కి తెలుసు. కానీ ఇద్దరు అవే తప్పులు చేస్తున్నారు, మీరు కూడా అదే తప్పు చేస్తున్నారు. దేశంలో అందరూ ఎంత రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నారో మీరు అంతే రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి.
ఎందుకంటే మీరు చెప్తున్న మాటలు, మీరు పొలిటికల్గా మీరు ఇర్రిలవెంటా రిలవెంటా అనేది పక్కన పెడితే మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది. వాళ్ళలో చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళలో లేనిపోని ద్వేషం, బడులకు పోయే పిల్లల్లో తమ పక్కన ముస్లిం పిల్లలు కూర్చుంటే వాళ్ళలో ద్వేషం రగిల్చే పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అని రిక్వెస్టింగ్గా నేను కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ మత విద్వేషాలు, ఈ రెచ్చగొట్టే మాటలు మానేసి రోహింగ్యాల గురించి కాకుండా, differences of about India Bangladesh గురించి కాకుండా, మయన్మార్ గురించి కాకుండా మిమ్మల్ని ఎన్నుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి మాట్లాడండి. రోహింగ్యాల గురించి చూసుకోవడానికి భారతదేశ ప్రభుత్వం ఉంది. You are just a part of NDA in Andhra Pradesh. You are not NDA. Remember that. Modi మీకు చాక్లెట్ ఇచ్చాడు, దేశాన్ని రెస్పాన్సిబుల్గా చూసుకోమని బాధ్యత ఇవ్వలేదు. మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, పిఠాపురం ప్రజలు మిమ్మల్ని గెలిపించి మీకు ఒక బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యత నిర్వర్తించుకుంటే ఆ తర్వాత పోయి నేషనల్ పాలిటిక్స్ చేసుకోండి, తమిళనాడు పాలిటిక్స్ చేసుకోండి. Without holding on responsibility to the Andhra Pradesh and Pithapuram, if you are targeting national politics and other state politics, then go there, do the politics at the national level, sit in Lok Sabha, sit in Rajya Sabha, do the politics at that level, not at the state level of Andhra Pradesh. We, the people of Andhra Pradesh, are expecting some responsibility on the part of Janasena as you are part of NDA alliance. If మీరు ఆ పార్ట్ ఆఫ్ అలయన్స్లో మీరు ధర్మం, న్యాయం, మా రాష్ట్ర ప్రజలకు చేయగలిగిన ఇచ్చిన హామీలను కానీ అభివృద్ధిని కానీ నెరవేర్చలేనప్పుడు మీరు దేశ పాలిటిక్స్ గురించి మాట్లాడటానికే మేము ఉన్నాము అని చెప్పాలనుకుంటే Janasena can go and contest only in Lok Sabha. అక్కడ మాట్లాడండి. మా అసెంబ్లీలో, మా రాష్ట్రంలో, మా ప్రజల మధ్యన కూర్చొని మా మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం మీరు కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారు. దయచేసి మీరు కూడా రెస్పాన్సిబుల్గా ప్రవర్తించండి.